ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 8 గురించి మనం చెప్పాలి అంటే, ఆ సీజన్ 8లో కొంచెం టాప్ 5 కంటెస్టెంట్స్‌కి చాలా కట్టుదిట్టమైన రూల్స్‌ని పెట్టింది అటు తెలంగాణ ప్రభుత్వం, అలాగే బిగ్ బాస్ యాజమాన్యంతో పాటుగా పోలీసు శాఖ వారు. ఎందుకనంటే గతంలో జరిగిన తొక్కిసలాటని దృష్టిలో పెట్టుకొని ఇక ప్రేరణ, నిఖిల్, అవినాష్, గౌతమ్ వీళ్ళెవ్వరూ కూడా రోడ్ ర్యాలీ చేయడం కానీ, రోడ్ షోలు చేయడం కానీ చేయలేదు. వాళ్ళందరూ పర్సనల్‌గా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ప్రెస్ మీట్‌ని ఒక అఫీషియల్ చోట పెట్టుకోవడం జరిగింది. అయితే ప్రేరణకి అది కుదరకపోవడంతో తను ఏమంది అంటే, ఇన్‌స్టాగ్రామ్‌లో నేను పర్సనల్‌గా లైవ్‌లోకి వస్తాను అని చెప్పడం జరిగింది. కాకపోతే అక్కడ మ్యాటర్ ఏమైంది అంటే, తను పర్సనల్‌గా ఇన్‌స్టాగ్రామ్ లైవ్‌కి కానీ, లేకపోతే యూట్యూబ్ లైవ్‌కి కానీ రాలేని పరిస్థితి ఏర్పడింది. దాంతో తను అందరికీ కూడా పేరు పేరున క్షమించమని కోరిందనమాట. ఎందుకనంటే తను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించిన పర్సనల్ ఫోటోస్‌ని, అంటే మేము ఇలా ఉన్నాము, మా సెలబ్రేషన్స్ ఇలా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. కానీ ప్రేరణ మాత్రం లైవ్‌కొస్తాం కదా అని చెప్పేసి తను అసలు ఏ రకంగానూ కూడా అది పెట్టలేదనమాట. అంటే మన దానికి సంబంధించిన ఫోటోలు అప్డేట్ గానీ, వాళ్ళ ఫ్యామిలీ ఫోటోస్ కానీ ఏం పెట్టలేదు. అయితే ఇక దానికి తన ఒక అభిమానులందరికీ క్షమించమని కోరటమే కాకుండా, త్వరలోనే తను దానికి సంబంధించిన లైవ్ కానీ, ఒక పెద్ద మీటప్ కానీ పెట్టాలి అన్న ఆలోచనలో ఉందంట. సో, అందుకని దయచేసి మీరు దాని గురించి బాధపడద్దని, ఇక మనందరం కూడా త్వరలోనే కలుద్దామని, ఇంకా మేము కొత్త కొత్త ప్రాజెక్ట్స్‌తో నేను మీ ముందుకు వస్తానని చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.